రైతుల నుండి నేరుగా ప్రభుత్వమే పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి మిగిలిపోయిన పొగాకు మొత్తాన్ని కొనుగోలు చేయాలని కోరుతూ కలెక్టర్ కార్యాలయం ముందు ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ అధ్యక్షతన కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలియజేసి కలెక్టర్ బయటికి రాకపోవడంతో ఎన్నిసార్లు చెప్పినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని రైతులు రోడ్డుపై బైఠాయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కోటకొండ సూరి సంచన్న, జిల్లా ఉపాధ్యక్షులు బొల్లవరం ఏ కృష్ణ, జిల్లా నాయకులు గొందిపర్లి ఆంజనేయులు, నాయకులు రైతు సంఘం ఓర్వకల్లు మండల కార్యదర్శి చంద్రబాబు నాయుడు, చాంద్ భాష, రైతు సంఘం నాయకులు కేతవరం వెంకటేశ్వర్లు, శ్రీధర్, హుసేనయ్య, అలిపీర మద్దిలేటి షాజహాన్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నగేష్, మండల కార్యదర్శి ప్రకాష్, బాధిత రైతులు గార్గేయాపురం రామచంద్రారెడ్డి, ఆంజనేయులు, దేవమాట రామచంద్రుడు, నన్నూరు మల్లేష్, లక్ష్మీపురం వెంకట సుబ్బయ్య, గోవిందు, పుసులూరు పురుషోత్తమరెడ్డి, పడిదెంపాడు సీను పాల్గొన్నారు.
వహిస్తుంది. ఇప్పటికే 7-8 మంది పొగాకు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఏవైతే పొగాకు కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు మోసం చేశాయి రైతులను, వాటి మీద ఎలాంటి చర్య తీసుకున్న ధైర్యం ఈ ప్రభుత్వానికి లేదు. ప్రభుత్వమే కొనుగోలు చేస్తామని మాట చెప్పింది, కానీ ఎక్కడ కొనుగోలు కేంద్రాలు కర్నూలులో, నంద్యాలలో ఎక్కడ ప్రారంభించలేదు. ప్రారంభించిన బాపట్ల, పల్నాడు జిల్లాలో రోజుకు 200 బేళ్ళు మాత్రమే కొంటూ ఉన్నారు. ఈ రకంగా రైతులను మోసం చేయడంలో ప్రభుత్వం, ప్రైవేట్ కంపెనీలు రెండు కుమ్మక్కయ్యాయని చెప్పేసి రైతులు భావిస్తున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించాలి, రైతుల వద్ద ఉండే పొగాకు మొత్తాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి కోరుతూ ఉన్నాం.
ఓర్వకల్లు మండలాల్లో విస్తారంగా ఈ పంట సాగు చేయడం జరిగింది. కానీ కంపెనీలు మోసం చేసినటువంటి ఫలితంగా ఈరోజు రైతుల దగ్గర విస్తారంగా నిల్వలు అట్లే ఉన్నాయి. అట్లే ఉండడం చేత రైతులు తీవ్రంగా ఆందోళనకు గురవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. పెట్టుబడి పెట్టారు, కానీ ఈరోజు కొనుగోలు చేయకపోవడం చేత తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారు. సుమారుగా 12-13 గ్రామాలలో మేము